చంద్రబాబు ప్రభుత్వం ఏ ముహూర్తాన అధికారంలోకి వచ్చిందో అప్పట్నుంచి రాష్ట్రంలో ఎన్నడూ చూడని, ఎప్పుడూ విననివి జరుగుతుండటంతో రాష్ట్ర ప్రజల్లో తెలియని ఒక రకమైన భయాందోళనలు నెలకొంటున్నాయి. ఈ పద్దెనిమిది నెలల్లో ఎంతమంది చిన్నారులు రేప్లకు గురయ్యారు, ఎంతమంది ఆడపిల్లలు హత్యకు గురయ్యారు, ఎంతమంది కిడ్నాప్లకు గురయ్యారు, ఎంతమందిపై అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టారు, ఇలా ఒకటేంటి ప్రతిదానిలో కూడా చంద్రబాబు ప్రభుత్వంలో అమాయకులపై దౌర్జన్యాలే కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రభుత్వంలో పోలీసులు, వివిధ విభాగాల్లోని అధికారుల్లో కొంతమంది రౌడీలు కంటే దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అధికార బలంలో ఇష్టానుసారంగా రెచ్చిపోతూ డిపార్ట్మెంట్ పరువును బజార్లో పెడుతున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ వీడియో చూస్తే తిరుచానూరు పోలీసులు సాక్షి ఫోటోగ్రాఫర్పై ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారో చూడండి. కనీసం వేసుకున్న ఖాకీ చొక్కాకు కూడా గౌరవం ఇవ్వకుండా ఎంతలా రెచ్చిపోతున్నారో కళ్లారా చెవులారా విని తరించిండంటూ పలువురు నెటిజన్లు పోలీసులు దౌర్జన్యం చేసిన వీడియోను సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు తలెత్తడానికి ప్రభుత్వం చేతగానితనమే అంటూ ప్రజలు పోలీసుల వ్యవహారశైలిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. జర్నలిస్టులపై దాడులు చేస్తున్న వారిపై ప్రభుత్వం ఏం చెయ్యదు అనే ధైర్యం ఉండటం వల్లే ఇలాంటి సంఘటనలు వెలుగుచూస్తున్నాయన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ ప్రభుత్వంలో జర్నలిస్టులపై దాడులు జరగడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. దాడులు చేసేవారిపై చర్యలు తీసుకోకపోగా పరోక్షంగా మద్దతివ్వడం చాలా సందర్భాల్లో చూశాం. జర్నలిస్టులపై ప్రభుత్వంలోని పెద్దలే నేరుగా దాడులు చేసే ప్రయత్నానికి ఒడిగడితే ఇక కిందస్థాయి అధికారులు చెయ్యరా? చేస్తారు. ఒక హీరోలాగా ఫీలైపోతుంటారు. జర్నలిస్టుల ప్రతిష్ఠ రోజురోజుకూ దిగజారిపోతున్నాయి. గతంలో ఉన్న గౌరవం ఇప్పుడు బాగా తగ్గింది. ఎల్లో మీడియాలోని జర్నలిస్టులకు ఒకలాగా, సాక్షి, ఇతర మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులపై మరోలా చంద్రబాబు ప్రభుత్వం చూస్తుందన్న విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. గమ్మత్తైన విషయం ఏంటంటే వాస్తవాలను కప్పిపుచ్చి అబద్ధాలను వండివార్చుతూ నిత్యం తప్పుడు కథనాలు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుడు మార్గంలో నడిపించాలని ఎల్లో మీడియా నాటి ప్రారంభోత్సవం నుంచి నేటి వరకు ప్రయత్నిస్తూనే ఉంది. అయితే ఈ సంస్థలో పనిచేస్తున్న జర్నలిస్టుల్లో కొంతమంది వాస్తవాలు మర్చిపోయి అబద్ధాలతో కూడిన వార్తలు సృష్టించడంలో నిమగ్నమైపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఎప్పుడైతే ఎల్లో పత్రికలు, ఎల్లో మీడియా వక్రబుద్ధిని జోడిరచి తమ జాతి నాయకుణ్ణి జాకీలతో పైకి ఎత్తడం మొదలుపెట్టారో అప్పట్నుంచి జర్నలిజానికి విలువ లేకుండా పోయింది. ఇలాంటి జర్నలిజం సమాజానికి అవసరమా? తమ జాతి నాయకుడు కోసం ఎంతలా దిగజారిపోతున్నారో వాళ్లు నిర్వహించే ప్రత్యేక డిబేట్స్ చూస్తే అర్థమవుతోంది.
కళ్లారా జరిగిన వాస్తవాన్ని సిగ్గులేకుండా ఆ నిజాన్ని అబద్ధంగా మార్చి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్న ఇలాంటి వ్యక్తుల్ని జర్నలిస్టులు అంటారా లేదా మరేదో అంటారా, ప్రజలే నిర్ణయించుకోవాలి. ఏది ఏమైనా జర్నలిజం ఒక మాఫియాగా తయారైందనడంలో ఎలాంటి సందేహం లేదన్నది ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. చివరిగా ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి. అలాగే జర్నలిస్టులపై దాడులకు యత్నిస్తున్న వారిపై కఠినంగా వ్యవహరించకపోతే రానున్న రోజుల్లో జర్నలిజంలో నిజం కనిపించకుండా పోతుందన్న ఆందోళనలు నెలకొన్నాయి. జర్నలిస్టులు అందరినీ సమాన దృష్టితో చూడాలని జర్నలిస్టులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.
తోస్తారండి, తోస్తారండి, తోస్తారండి. మీరు ఏం సార్ మీరు తోస్తారండి సార్? ఏం సార్ తెలీదా మీకు? తోస్తారండి, ఏంది తోసేదండి? తోస్తాడు ఎందుకు? తోసేది సార్ తెలీదా మాకు? మీకు తెలీదా? ఆయన తెలీదా? తోసేదండి, తోసేదండి. దేని తోస్తారు? దేని తోస్తారు? మీడియాని తోస్తారా మీరు? మీడియాని తోస్తారా సార్? మీడియాని తోస్తారా మీరు?
ఎందుకు చెప్తే తీసుకున్నారు కదా వీడియో, వీడియో తీసుకుంటున్నారు కదా, ఎందుకు గొడవ?
తెలీదా నాకు? నేను చెప్తాను, ఎందుకు తోస్తారన్నా? అందుకు తోస్తాడు మళ్ళా. నేను గొడవ మళ్ళీ ఆయన తోసింది. మీరు ఏం జరిగిందో అడగాలి ఫస్ట్. ఆయన నేరే తోసాడు కాబట్టి అడుగుతాను సార్.
పోతానావా నువ్వు? పోతాడావా?
ఆ మాత్రం తెలియదు సార్, చెప్తానే ఉన్నా మీడియా సార్ అని. తోస్తాడండి, తోస్తాడు ఎందుకు సార్? ఆయన సార్ మీరు సార్ అది వాళ్ళు సార్ చూడు తెలుసు కదా, తెలిసినప్పుడు ఎందుకు తోస్తారు సార్? నేను అదే పనిగా చెప్పాను. తోస్తాడు ఆయన సార్, ఈయన తోస్తాడు సార్. ఇబ్బంది తోస్తాడు సార్, తోస్తాడు సార్. నువ్వు ఆపు.
మరీ మోసంగా ఉంది కదా సార్, మరీ మోసంగా ఉంది సార్.
మీడియా తోస్తారా సార్? వాళ్ళు ఏమని చెప్పండి, మమ్మల్ని తోసేది, మమ్మల్ని తోసేది.
లేడీస్ లేడీస్ లో పద్ధతి లేదా? ఆహా, లేడీస్ లో పద్ధతి లేదా?
ఎవరు సార్ తెలియదా నీకు?
లేడీస్ మీద కూడా దౌర్జన్యమా? ఆహా, లేడీస్ మీద కూడా దౌర్జన్యమా మీకు? ఆ, లేడీస్ మీద దౌర్జన్యమా మరి? అదే లేడీస్ మీద దౌర్జన్యం. ఆహా, లేడీస్ మీద కూడా దౌర్జన్యా? ఏడంటారు పడి తోస్తున్నారు, ఏడంటారు పడి తోస్తున్నారు. అవసరమా అది? అదే అవసరమా అది? ఇంత అవసరమా? లేడీస్ మీద గౌరవం లేదా? గౌరవం లేదు పోలీసుయా? గౌరవం అదే లేడీస్ కాదు, లేడీస్ మీద గౌరవం లేదు. గవర్నమెంట్ లేడీస్ అదే లేడీస్ మీద గౌరవం లేని గవర్నమెంట్ గా ఉంది. నీచమైన ఏడంటారు పడి తోస్తారు? ఎట్లా తోస్తారు? ఎట్లా తోస్తారు? మనుషులు ఆడబిడ్డలు, ఆడబిడ్డలు సార్, ఆడబిడ్డలు సార్, ఎట్లా చూస్తే పద్ధతిగా ఉంటుందా? ఇప్పుడు తోస్తారు సార్, ఇప్పుడు చూడలే, ఇప్పుడు తోస్తారు మమ్మల్ని. అదే పద్ధతి కాదు, ఆడబిడ్డ పద్ధతి పద్ధతి కాదు.
తెలీదా మీకు? తోస్తాడండి, ఏంది తోసేదండి? తోస్తాడు ఎందుకు? తోసేది సార్?
తెలీదా మాత్రం? తెలీదా నీకు? మీకు తెలీదా? ఆయన తెలీదా? తోసేయండి. తోసేయండి. దేన్ని తోస్తారు? దేన్ని తోస్తారు? మీడియా తోస్తారా మీరు? మీడియా తోస్తారా సార్? మీడియా తోస్తారా మీరు? తెలీదా మీకు? తోస్తారండి. ఏంది తోసేయండి? తోస్తాడు ఎందుకు? తోసేయండి సార్. తెలీదా మాత్రం? తెలీదా నీకు? మీకు తెలీదా? ఆయన తెలీదా? తోసేయండి. తోసేయండి. దేన్ని తోస్తారు? దేన్ని తోస్తారు? మీడియా తోస్తారా మీరు? మీడియా తోస్తారా సార్? మీడియా తోస్తారా మీరు?